Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. చాలా ఇయర్స్ తర్వాత మొన్న అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం. అప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇది. చాలా ఇయర్స్ అని ఎందుకన్నాను అంటే అప్పుడెప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ టెంపుల్కి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి like, share and comment. Antarvedi వెళ్లే వే అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ చూశారు కదా, ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తాయి. ఫస్ట్ టైం ఇటు సైడ్ వచ్చే వాళ్ళకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. వశిష్ఠ నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం ఈ అంతర్వేది. ఇంతకీ ఈ అంతర్వేది ఎక్కడుందో చెప్పలేదు కదా, కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో ఉంటుంది ఈ అంతర్వేది అనే గ్రామం. అటు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురానికి కూడా దగ్గర అన్నమాట. బంగాళాఖాతం అలాగే గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్లేస్ లో ఈ టెంపుల్ ఉంటుంది. అంతర్వేది చుట్టూ కూడా గోదావరి ప్రవహిస్తూ చాలా అందంగా ఉంటుంది. యాక్చువల్ గా ఇది ఒక ఐలాండ్ లా ఉంటుందన్నమాట. ఒకవైపు సముద్రం, మిగిలిన మూడు వైపులా గోదావరి నది. ఇది చూస్తున్నారు కదా, ఇది సౌత్ సైడ్ ఉన్న గోపురం. ఇటు నుండి లోపలికి ఎలవలేదు. ఇటువైపు అంతా కూడా two wheeler, four wheeler parking అన్నమాట. ఇక్కడ ఈ పార్కింగ్ ఏరియాలో బోటింగ్ కోసం విజిటింగ్ కార్డ్స్ ఇస్తూ ఉంటారు. సాగర్ సంగమం, చిన్న చిన్న ఐలాండ్స్, మడ అడవులు ఇలాంటివన్నీ చూపిస్తారనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దర్శనం అయిపోయిన తర్వాత వాళ్ళకి కాల్ చేస్తే తీసుకెళ్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నవ నరసింహ క్షేత్రాల్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. అన్ని నరసింహస్వామి ఆలయాల్లో స్వామివారు తూర్పు వైపు ఉంటే ఇక్కడ మాత్రం పశ్చిమ వైపు దర్శనమిస్తారు. ఇది వెస్ట్ సైడ్ గోపురం. ఇటు నుండే దర్శనానికి లోపలికి వెళ్తాం. ఇటు సైడే మనకి కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు అమ్ముతారు. అలాగే కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అలాంటివన్నీ కూడా ఇటే ఉంటాయి. తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న అతి పురాతనమైన ఫేమస్ టెంపుల్ ఈ అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సముద్ర తీరాన ఉన్న ఈ టెంపుల్ చాలా విశిష్టమైంది. దక్షిణ కాశీగా పేరు పొందింది. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఒక్కసారి అంతర్వేది వెళ్ళి వస్తే చాలంటారు. చాలా మంది గోదావరిలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వస్తారు. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడే టికెట్ కౌంటర్ ఉంటుంది. స్పెషల్ దర్శనానికి హండ్రెడ్ రూపీస్. మేము వెళ్ళినప్పుడు టెంపుల్ ఖాళీగానే ఉంది, అయినా కూడా హండ్రెడ్ రూపీస్ టికెటే తీసుకున్నాము. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాం కదా, స్వామివారిని దగ్గరుండి కొంచెం సేపు దండం పెట్టుకోవచ్చు అని చెప్పి. విష్ణుమూర్తి దశావతారాల్లోని ఒకటైన నరసింహ అవతారాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అలాగే స్వామివారు లక్ష్మీ సమేతుడే మనకి దర్శనమిస్తారు. అలా మా దర్శనం అయి బయటకు వచ్చేసరికి నారసింహ సుదర్శన హోమం జరుగుతుంది. ప్రతిరోజు ఈ హోమం మార్నింగ్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు జరుగుతుందంట. పేరుకొచ్చి ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు ఈ హోమానికి.
ఇది గర్భగుడి గోపురం. అయితే కింద పెయింట్ వేయలేదు చూసారా? ఎందుకంటే ఇది అతి పురాతనమైన ఆలయం కదా, అది తెలియడం కోసం అని చెప్పి కింద పార్ట్ పెయింట్ వేయకుండా వదిలేశారు. మొన్న ఫిబ్రవరిలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరిగాయి, అప్పుడు వేసిన పెయింట్స్ అన్నమాట. ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు చేస్తారు, చాలా బాగా జరుగుతాయంట. ఈ పిల్లర్స్ చూస్తున్నారా? టెంపుల్లో మొత్తం అన్ని పిల్లర్సే ఉంటాయి. అవి చూస్తే అర్థమైపోతుంది చాలా పురాతనమైన ఆలయం అని చెప్పి. ఇక్కడ మ్యారేజెస్ కూడా చాలా ఎక్కువ జరుగుతాయండి. మేము వెళ్ళిన రోజైతే టూ త్రీ మ్యారేజెస్ జరుగుతున్నాయి. అలాగే ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ నుండి అన్నదానం జరుగుతుంది. చాలా మంది స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడే భోజనం అది చేసేసి అన్నా చెల్లెళ్ళ గట్టు చూడడానికి వెళ్తారు. ఈ టెంపుల్ నుండి చాలా దగ్గరే, అది కూడా చాలా అద్భుతమైన ప్లేస్ అది. సముద్రంలో వశిష్ఠ గోదావరి నది కలిసే ప్లేస్ నే అన్నా చెల్లెళ్ళ గట్టు అంటారు. మాకు టైం లేక మిస్ అయ్యాము, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ టెంపుల్ కి వాకబుల్ డిస్టెన్స్ లోనే వశిష్ఠ సేవాశ్రమం ఉంటుంది. వశిష్ఠ మహర్షి తపస్సు చేసిన ప్లేస్ అన్నమాట. చుట్టూ వాటర్ ఉండి మధ్యలో కమలపువ్వు ఆకారంలో ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు అంతర్వేది వస్తే మాత్రం ఈ టూ ప్లేసెస్ కంపల్సరీ విజిట్ చేయండి. మేమైతే మిస్ అయ్యాము, మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ చేసుకుని రావాలి. ఇక్కడ చూడండి, ఈ గదిలో అన్నీ కూడా స్వామివారి రకరకాల వాహనాలు ఉన్నాయి. ఉత్సవాలు అవి జరిగినప్పుడు స్వామివారి ఊరేగింపుకి ఈ వాహనాలు యూజ్ చేస్తారు.
ఎన్ని ఉన్నాయో చూసారా?
టికెట్ తీసుకోవాలండి. అంతర్వేది దర్శనం టికెట్ తీసుకోవాలి. వంద రూపాయల టికెట్ తీసుకుంటే స్వామివారి దగ్గర దర్శించుకోవచ్చు.
పెద్ద వేప చెట్టు.
ఇక్కడ ఉన్న పెద్ద వేప చెట్టుకి చాలా మంది ముడుపులు కట్టి దీపారాధన చేస్తున్నారు. ఇంక ఇలా ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి చిలక జోస్యం చెప్పేవాళ్ళు కనిపించారు. నేనైతే ఎప్పుడూ డైరెక్ట్గా చూడలేదు, అక్కడ ఎవరో చెప్పించుకుంటుంటే చూశానన్నమాట. ఆ చిలక చూడండి, కార్డ్స్ భలే తీస్తుంది. ఇంతకీ మీరెప్పుడైనా చిలక జోస్యం చెప్పించుకున్నారా? సరదాగా కామెంట్ చేయండి.
సునీత జాతకం ఎలా ఉంది కరెక్ట్గా, అది సందేహం లేకుండా. హలో.
అది ఆలోచిస్తుంది తీయకుండా
సునీత జాతకం.
తీసేసి వెళ్ళిపోయింది.
రాధాకృష్ణులు అమ్మవారు వచ్చారు దాకా. నీకు మానవుల సహాయం తక్కువ, భగవంతుడి సంకల్పం నీకు బాగుందమ్మా. నీకు దెయ్యాలు భూతాలు దోషాలు ఏమి లేవు, నీకు దేవుడే వచ్చాడు.
ఇదండి మా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే ఇలా చాలా హ్యాపీగా చాలా బాగా జరిగింది.
కానీ నువ్వు ఏదనుకున్నా సరే, నీ ఇంట్లో ఏదనుకున్నా సరే ఇంట్లో నా మాటే మామూలుగా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ నుండి మోరి అనే గ్రామం వెళ్ళాం, మళ్ళీ అక్కడ కలుద్దాం. Until then bye.